Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి హైదరాబాద్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి పదిహేడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. హైదరాబాద్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్సు, ఇరవై కేల బాక్స్, అన్కమాటాలు చూసుకు జ్యూస్ కాయలు, పొడికాయలు అలా వంద రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ హైదరాబాద్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ అయితే అందుతుంది.